ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకులకు మీడియా కావచ్చు, మేధావులు కావచ్చు, పత్రికలు కావచ్చు, మరీ ముఖ్యంగా అధికారంలో ఉన్న కూటమి పార్టీలకు సంబంధించిన వాళ్లకు చాలా ప్రీతిపాత్రుడు ఎవరు అంటే విజయసాయి రెడ్డి గారు. తన మీద ఎవరైనా ఒక విమర్శ చేసినా కూడా కూటమి పార్టీల వాళ్ళు అయితే ఆ విమర్శ చేసిన వాళ్ళను వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు. అండ్ అదే సమయంలోనే విజయసాయి రెడ్డి గారిని ముందు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీని, మరికొంతమందిని టార్గెట్ చేయడం కోసం ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగానే అఫీషియల్గానే సిఐడి విజయసాయి రెడ్డి గారిని విచారణ పేరుతో పిలుస్తూ ఉంది. ఆయనకు తెలిసిన సమాచారం ఏందో వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. మొన్నటికి మొన్న విచారణకు వెళ్ళినప్పుడు, విచారణ అంటే సమాచారం తీసుకోవడమే అనుకుంటా, వేల కోట్లకు సంబంధించినటువంటి పోర్టు చేతులు మారే వ్యవహారం మీద 2 గంటలు 2.5 గంటలు విచారణ చేశారు అంతే. బయటకు వచ్చి మీడియాతో మాట్లాడిన విజయసాయి రెడ్డి గారు లిక్కరు, మద్యము ఈ వ్యవహారానికి సంబంధించి కర్త కర్మ క్రియ వైవి సుబ్బారెడ్డి వాళ్ళ కొడుకేనని, వైవి సుబ్బారెడ్డి గారు విదేశ అమెరికా వెళ్ళినప్పుడు ఆ కేవీ రావు ఆయన ఇంట్లోనే ఉంటారు అని, అండ్ మద్యానికి సంబంధించి అంతా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి చూసుకుంటారు అని, ఇవన్నీ విషయాలు కూడా చెప్పారు. చాలా పేర్లు చెప్పారు బయటకు వచ్చేసి. తర్వాత వాళ్ళు మళ్ళీ పిలుస్తామన్నారు, మళ్ళీ పిలిచినప్పుడు వస్తాను అన్నారు. అదిగో మళ్ళీ సిఐడి నుంచి విజయసాయి రెడ్డి గారికి పిలుపు వచ్చింది, ఈ నెల 25వ తేదీన మా దగ్గరికి విచారణకు రండి అని. సో విజయసాయి రెడ్డి గారు మళ్ళీ దానికి వెళ్తూ ఉన్నారు. ఈసారి మళ్ళీ ఎవరి పేర్లు బయట పెడతారో, ఇంకా విచారణ అయిపోయిన రోజు ఆ మరుసటి రోజు అయితే వాళ్ళ తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళలో బ్యానర్ హెడ్డింగ్లాగా కనిపిస్తాయి. ఈసారి మరే అంశము, ఈసారి ఇంకెవరి పేర్లు బయట పెడుతూ ఉన్నారు అని. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ గమనించారా మీరు? ఎవరికైనా నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మంటే అరెస్ట్ చేస్తారేమో అని ఆ భయం ఉంటుంది కదా. సో అందుకని చెప్పి ఆ నోటీసులను ఛాలెంజ్ చేసుకుంటూ న్యాయస్థానాలకు వెళ్తారు. సో న్యాయస్థానాల నుంచి ఒక డైరెక్షన్ తీసుకొని విచారణకి వెళ్తారు. కానీ విజయసాయి రెడ్డి గారికి నోటీసులు ఇచ్చి విచారణకు రండి అంటే ఆయన నేరుగా విచారణకు వెళ్ళిపోతూ ఉన్నారు. అసలు ఎక్కడే కూడా న్యాయస్థానాల ప్రస్తావన రావట్లేదు. ఆయనకి ఇచ్చిన నోటీసులను ఛాలెంజ్ చేయడము, ఆ నోటీసుల మీద కోర్టుకు వెళ్ళడము, కోర్టు నుంచి డైరెక్షన్ తీసుకుని విచారణకు వెళ్ళడం, అది ఒక న్యాయవాదిని వెంట పెట్టుకొని పోవడం, ఇవేమీ లేవు. ఓన్లీ విజయసాయి రెడ్డి గారు ఒకరే వెళ్తూ ఉన్నారు, విజయసాయి రెడ్డి గారు ఒకరే వస్తూ ఉన్నారు. బయటకు రావడం, మీడియాతో కొన్ని పేర్లు చెప్పడం. మరి ఏమైనా నోటీసులు వచ్చినప్పుడు విజయసాయి రెడ్డి గారు కనీసం కోర్టుకి ఎందుకు వెళ్ళట్లేదు, ఆ డైరెక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు తెలియదు మరి.